శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కమండల గోత్రోద్భవస్య యజమానస్యాం శ్రీనివాస్ గౌడ్ నామధేయస్య శారదా నామధేయస్య మలే గౌడ్ నామధేయస్య ఈశ్వరం నామధేయస్య కృష్ణ గౌడ్ నామధేయస్య సహ కుటుంబస్యానాం.
కమండలకు శ్రీనివాస్ గౌడ్, శారద, మల్లయ్య గౌడ్, ఈశ్వరం, కృష్ణ గౌడ్. అందరికీ నమస్తే. హైదరాబాద్లో చాలా మందికి తెలియదు, మాతృదేవ భవ అనాథాశ్రమం అనేది నూట యాభై మంది కెపాసిటీతో ఉన్న తనకు ఉన్నంతలో తన వంతుగా తాను హెల్ప్ చేస్తూ ప్రజలనికి చైతన్యపరచులు చైతన్యపరిచయం చేస్తూ తల్లిదండ్రులను ఎవరు రోడ్డు పైన వదిలేయొద్దు అని చెప్పి ఒక మంచి ఆలోచనతో గిరిగారు నిజంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఇంతమందిని వాళ్ళు తీసుకొచ్చి సొంత కొడుకులాగా చూసుకుంటున్నాడు అంటే గొప్ప విషయం అది. ఆ గొప్ప విషయానికి నేను కూడా రాత్రి నా కొలికైన రఘునందన్ అన్న వ్యక్తి నాకు రాత్రి ఒక వీడియో ఫార్వర్డ్ చేశాడు. మీరు ప్రజెంట్ ఎల్బీనగర్లో ఉన్నారు కదా నైట్, ఒక్కసారి మీరు ఇట్లా పోయిరండి, మీరు నాదర్పుల దగ్గర ఒక అనాథాశ్రమం ఉందని చెప్తే నేను గిరి గారికి ఎంబడే అప్రోచ్ కావడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత నాకు కూడా చాలా అసలు ఏంది ఇంతమందిని ఒక్క దగ్గర ఇట్లా చేయడం అనేది మామూలు విషయం కాదు. డెఫినెట్లీగా మీరు కూడాను మీ వంతుగా అందరు హెల్ప్ చేయండి. తల్లిదండ్రులని కొంతమంది రోడ్డు పైన పడేస్తున్నారు. ఎంతో మంది పిల్లలు వాళ్ళు కష్టపడి చదివించి హై స్థాయిలో వెళ్ళవడితే కూడా వాళ్ళని పట్టించుకునే నాదుడు కరువయ్యాడు. అలాంటిది గిరిగారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడాను ప్లస్ వాళ్ళ టీం అందరం కూడా కలిపి నూట యాభై మందికి సర్వీస్ చేస్తూ ప్రతిరోజు వాళ్ళు ఆలన పాలన చూస్తూ చిన్నపిల్లలాగా వాళ్ళు అందుతున్నారు. డెఫినెట్గా మీ వంతు మీరు సాయం చేయండి. మార్చి పద్దెనిమిది తారీఖు నాడు మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారి జన్మదినం పురస్కరించుకొని భారీ ఎత్తున మేము కూడా ఏర్పాట్లు ఇక్కడ చేస్తాము. సార్ గారిని కూడా ఇక్కడ పిలిపిస్తాము. పిలిపించి మా వంతుగా గిరి గారు కూడా హెల్ప్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం మేము కూడాను. ఇంకొకటి అదేవిధంగా గ్రాసరీస్ కానీ అట్లాంటివి కూడా మా సాధ్యమైనంత వరకు మేము ఏ మా నుంచి అయ్యేంత వరకు ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాం. ఎందుకంటే మేము కూడా ఒక సాధారణ కుటుంబం నుంచి స్థాయికి వచ్చాము, మాకు తెలుసు కష్టపడి ఏ విధంగా ఉన్నాం అనేది. గిరిగారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందు పెట్టారు కాబట్టి నేను నిజంగా చెప్తున్నా, కాశీ కొయ్యి నీళ్ళలో మునిగే కంటే ఒక్కసారి ఇట్లాంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి. మీరు మీ జన్మ ధన్యం ఖచ్చితంగా అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you గిరి గారు, వెరీ వెరీ thank you. నిజంగా చెప్తున్నా నేను, మీరు మీరు మీకు ఏమి ఇచ్చినా తక్కువనే. లే, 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 లే. గిరి గారు నిజంగా మీరు మీరు చేసే పనికి చాలా అంటే చాలా నేను నేను మర్చిపోలేను. డెఫినెట్లీగా నేను బ్రతుకున్న రోజులు, ఈ ఆశ్రమం ఉన్న రోజులు నా నుంచి హెల్ప్ చేస్తూనే ఉంటాను. నేను ఏదన్నా ఒక విధంగా చేస్తూనే ఉంటా. నాకు సంబంధించిన వాళ్ళకి కూడా చాలా మంది బర్త్డేస్ అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. డెఫినెట్గా వాళ్ళ నుంచి నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. నేను నిజంగా చెప్తున్నా, మీ కాలు మొక్కున అనుకోకండి మీరు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు దేవుని కంటే ఎక్కువ ఇట్లా చూసుకుంటూ ఎవరు లేరు గిరి గారు. నాకు తెలుసు ఆ, ఆ బాధ ఏందని నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. Thank you అండి, వెరీ వెరీ thank you. ఈ మాతృదేవ భవ అనాథాశ్రమం నాకు వీడికి అవకాశం కల్పించిన వీరందరికీ మరొకసారి ధన్యవాదాలు.